మీరు ఎప్పుడన్నా పర్సనల్గా ఏదైనా ఈ వీడియోస్ పరంగా కానీ, లేదంటే ఎవరైనా మీకు రాంగ్గా మెసేజ్ పెడుతూ పర్సనల్గా పిచ్చి పిచ్చి చేయడం కానీ, వీటి వల్ల బాధపడ్డ సిచ్యువేషన్స్ ఏమన్నా ఉన్నాయా? అలాంటి పిచ్చి మెసేజ్ ఏమన్నా వచ్చినాయా మీకు?
నేను యాక్చువల్గా బాధపడే టైప్ కాదండి, అవతలోడికి తొక్కినార తీసే టైపు.
బాధ పెట్టే టైప్.
బాధ కూడా పెట్టను. వాడి వాడి దీనికి ఎందుకు మెసేజ్ పెట్టానా అని ఆడే బాధేసుకోవాలి బుర్ర.
<chuckles> ఏం చేస్తారు?
ఏముండదండి, ఫస్ట్ చూస్తాను, ఒక నాలుగైదు కామెంట్లు చూస్తాను. వాడు ఊకే వాగుతా వాగుతా ఉన్నాడు, ఒక వీడియో తీస్తా పచ్చి బూతులు వేసేస్తా.
ఓకే.
ఆల్రెడీ నా ఇన్స్టాలో కూడా ఒక రెండు ఉంటాయండి. ఆడైతే ఆంటీ నీ కాలు పట్టుకుంటా వీడియో డిలీట్ చేయి, ఆంటీ నీ కాలు పట్టుకుంటా వీడియో డిలీట్ చేయి, లైవ్ లైవ్ పెట్టి తిట్టా.
<chuckles> ఓకే.
ఏముండదు, వట్టిగా బోలోజీ సాంగ్ బాట ఉంటుంది, నేను డ్యాన్స్ చేస్తాను అంతే. నాకు వచ్చినట్టు నేను చేసుకుంటాను, నీకు నచ్చితే లేకుండా లేదు. అందులో ఏ రాంగ్ ఉండదండి. బ్యాడ్ కామెంట్ పెట్టాడు. ఫస్ట్ కామెంట్కి రిప్లై ఇచ్చాను, బలిసి కొట్టుకుంటున్నావు నీకు వంగు పెట్టేయాలి అని పెట్టాడు.
ఏమని పెట్టాడు కమెంట్?
ఫస్ట్ నేను దానికి రిప్లై పెట్టాను. దాంట్లో రాంగ్ ఏముందో కళ్ళు పెట్టి చూడు, నేను అందులో ఏం ఎక్స్పోజ్ లేదు, ఏం తప్పు లేదండి అడిగాడు. నేను అడిగితే దానికి నువ్వు అలాగా నువ్వు ఇలాగా అని ఏదో పెట్టాడు అంతే. వెంటనే లైవ్లోకి వెళ్ళిపోయా, లైవ్ పెట్టా. ఆ లైవ్లోకి ఆడు కూడా వచ్చాడు. ఆడు రావాలనే నేను పెట్టా, ఆడొచ్చాడు. ఇంకా తిట్టా. ఆడి పేరు శివ, ఐడి శివ అంట, ఎవడో శివ అది ఇది అని చెప్పి మొత్తం బూతులే, ఇంకా పచ్చి పురాణం ఉంటుంది అందులో. పచ్చికి తిట్టిన. చాలామంది ఎందుకులే వదిలేసే వాడితో నీకెందుకు, ఐడి కూడా లేదు వాడికి, ప్రొఫైల్ లేదు, ఒక వీడియో లేదు, ఒక ఫోటో లేదు, ఇలాంటి నా బట్టలు వచ్చి పెట్టేది ఏంది? దమ్ము ఉంటే ప్రొఫైల్ వీడియోలు అన్నీ పెట్టుకొని కామెంట్ పెట్టు, బ్యాడ్ కామెంట్. ఏమీ లేకుండా దొంగవి ఐడీలు తెచ్చేసి బూతులు వస్తాయి కానీ ఆపేసుకుంటున్నా. దొంగ ఐడీలు తెచ్చేసి పెట్టేసుకొని ఏముండదు అక్కడ ఉట్టి బొమ్మ ఒకటి ఎవడో అని నువ్వు పెట్టేసుకుంటారు కామెంట్లు. చేతిలో ఫోన్ ఉంది, చేతులు నొప్పి వచ్చేదాకా పెట్టేస్తారు. అవసరం అండి? తిట్టిని రెండు ఉంటాయి నావి, ఉంచి ఆ డిలీట్ చేయలే.
ఓకే. అలా చేస్తారు.
ఎవరికైనా నేను ఇచ్చేస్తా, ఎప్పుడు అప్పుడే కాదే ఇచ్చేస్తా.
ఓకే. ఇంకొకటి కూడా మీకు రెగ్యులర్ కమెంట్ ఒకటి ఉంటుంది, <laughs> ఆంటీ నేను మీకు యూట్యూబ్లో ఫస్ట్ లైక్ కొట్టాను, ఆంటీ మీకు ఇన్స్టాగ్రామ్లో ఫస్ట్ కమెంట్ పెట్టాను, నాకు లైక్ కొట్టండి, నాకు రిప్లై ఇవ్వండి అని ఒక బిగ్గెస్ట్ ఫ్యాన్ మీకు.
అవును, చాలా మంది ఉన్నారండి అలాగ పెడతారు, కానీ అవి మనం బట్టి
ఆయనకు మాత్రమే స్పెషల్గా మీరు రిప్లై కూడా పెట్టినట్టున్నారు.
నిన్నే పెట్టా.
<chuckles>
అది కూడా ఎలాగంటే పాపం తను ఊకే రోజు అదే పనిలో ఉన్నాడు. ఇంకా సరే మనం రిప్లై పెట్టినంత మాత్రాన మనం ఏం ఆస్తి ఇచ్చేయట్లేదుగా, ఓకే thank you support చేసినందుకు అని పెట్టా అంతే.
ఓకే. Thank you అల్లుడు అని పెట్టాల్సింది. <laughs>
తమ్ముడని పెడదాం అనుకున్నా,
ఆంటీ అని పిలిచాడు కదా పాపం, అల్లుడు అని పెట్టాల్సింది.
తమ్ముడని పెడదాం అనుకున్నా, పాపం ఎందుకులే మన ఇప్పుడు ఎవరికో ఏదో ఫీలింగ్ ఉంటుంది, అది మనం ఎందుకు బ్రేక్ చేయాలి, మనలో లేదు కదా,
ఓకే. వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకూడదు.
దెబ్బ తినకూడదు అది.
<laughs> అలా. ఓకే. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఇంట్లో పూజనో లేకపోతే స్టూడియో పూజ, ఆఫీస్లో పూజనో చేసుకుంటారు. మీరేంటండి కృష్ణ కృష్ణకాంత్ పార్క్ దగ్గర పూజలు చేశారు?
అంటే కృష్ణకాంత్ పార్క్ అనేది చాలా అందరికీ, ఎందుకంటే యూట్యూబర్స్ చాలా మంది అక్కడే ఈవినింగ్ అయ్యే వరకు ఉంటారు.
కలిసి వచ్చిన అడ్డానా? ఓకే. ఇది కూడా మళ్ళీ మీడియాకే.
హ్మ్.
ఓకే.
You media అందరూ మ- మన ఏంటి మూవీ రివ్యూస్ కోసం కావచ్చు, ఇంకా దేని గురించి అయినా కెమెరా మీడియాలు అన్నీ అక్కడ ఉంటాయి. నెక్స్ట్ యూట్యూబర్స్ కూడా చాలా మంది అక్కడికి వెళ్ళి కృష్ణకాంత పార్క్లో వీడియోస్ చేసుకోవడం జరుగుతుంది, బయట చేసుకోవడం జరుగుతుంది. అందుకని నేను యూట్యూబ్ లోగో చేయించి అక్కడ పూజ చేయడం చేద్దాము అని చే
చేతబడి ఏమైనా చేసారా? నార్మల్ దేవుడి పూజ చేసారా?
యూట్యూబ్కే పూజ, దేవుడికి చేయలేదు, చేతబడి చేయలేదు, యూట్యూబ్కి మాత్రమే.
ఆ!
జై యూట్యూబ్.
ఈ మంత్రాలు ఎక్కడ కనిపెట్టారు?
నేనేనండి.
జై యూట్యూబా?
ఉమ్, జై యూట్యూబ్ అంతే, జై గూగుల్ తల్లి, జై యూట్యూబ్.
ఓకే. <laughs> మీరు ఒక్కరే చేసారా? అది కూడా వీడియో అక్కడికి కూడా మీ ఫ్రెండ్స్ వచ్చినట్టున్నారుగా?
ఆ, నేనే పిలిచానండి.
హ్మ్.
ఆ, నేను ఇలా వీడియో చేసుకుంటున్నాను రా అంటే వచ్చారు. ఇప్పుడు వీడియోలు వాళ్ళు చేయాలనుకో, ఇలా వీడియో చేసుకుంటు రా అంటే నాకు ఫోన్ చేస్తే నేను వెళ్తాను, నే- నాకు కావాలంటే నేను ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు.
ఓకే. సో ఇప్పుడు మీది ఓన్ యూట్యూబ్ ఛానెల్ ఇది.
ఆ, ఓన్గా పెట్టుకున్నాను.
మీరు సెపరేట్‌గా పెట్టుకున్నారు. ఓకే.
ఆ, సపరేట్గా.
ఎలాంటి కంటెంట్ చేయబోతున్నారు?
నాకు అవేం లేవండి, పలానా కంటెంట్ అవన్నీ ఉండవు నాకు.
హ్మ్.
నేను ఇప్పుడు షూట్కి వెళ్ళాను అనుకోండి, నేను పలానా షూట్కి వచ్చాను, పలానా కాస్ట్యూమ్ వేసుకున్నాను, ఇక్కడ ఉన్నాను, అది ఏదో చెప్పుకుంటాను. నాకు ఇంకేదైనా రీల్స్ అవి నచ్చాయి అనుకోండి, రీల్స్ తీసుకుంటాను, అవే చేసుకుంటాను అంతే.
ఓకే.
కంటెంట్ అనే ఏం లేదు.
సో ఇప్పటివరకి మీరు వేరే వాళ్ళ దగ్గర పేమెంట్ తీసుకొని వీడియోస్ చేయడం జరిగింది.
చేసుకో
ఇప్పుడు మీరు కొత్తగా యూట్యూబ్ అని ఒకటి తీసుకొచ్చారు కదా! సో ఇప్పుడు మీరు వేరే వాళ్ళకి పేమెంట్స్ అంటే ఇచ్చి వాళ్ళని కూడా పిలిపించుకోవాలి. సో అంత ఫినాన్షియల్‌గా సెట్ అయ్యారా?
చేశాను ఆల్రెడీ. ఆహా, ఆల్రెడీ ఇప్పుడు కాదు కానీ మా ఒక జనం జ- ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ చేసుకున్నానండి.
హ్మ్.
ఆ, ఏంటంటే ఫ్యామిలీ టైప్ ఆఫ్ కంటెంట్స్ నా దాంట్లో ఉంటాయి యూట్యూబ్లో. అత్త ఏదో సంథింగ్ ఏవో టైటిల్స్ ఉన్నాయి, అవి నేను ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ అవి చేసుకున్నాను. ఒక టెన్ వరకు అప్లోడ్ చేశాను. టెన్ టెన్ మినిట్స్ ఉంటాయి అన్నమాట అవి. ఆ వీడియోస్కి నేను పేమెంట్ ఇచ్చుకున్నాను, కెమెరామెన్ పెట్టుకున్నాను, లొకేషన్కి రెంట్ పే చేసుకున్నాను, ఎడిటింగ్కి మనీ పే చేసుకున్నాను, అన్నీ చేసుకొని పెట్టుకున్నాను.
స్వాతి నాయుడు గారు ఐడియా ఉందా మీకు?
ఆ, తెలుసండి.
తను కూడా లైక్ మీకు ఫ్రెండ్ అని చెప్పేసి నేను విన్నాను. నిజమేనా ఇది?
ఫ్రెండ్ అంటే పెద్దగా ఫ్రెండ్ ఏం కాదండి, తెలుసు అంతే.
హ్మ్.
అంటే మేమిద్దరం ఎక్కువ క్లోజ్గా మూవ్ అయింది అయితే లేదు.
ఎందుకు ఓకే. ఎందుకు అడిగానంటే ఒకప్పుడు తను కూడా లైక్ ఇప్పటికి కూడా చేస్తున్నారేమో నాకు తెలీదు.
ఉమ్. అవును. ఉమ్.
సో ఆవిడ గాని ఇంకొంతమంది అమ్మాయిలు టెలిగ్రామ్స్ అని పెట్టి టెలిగ్రామ్స్‌లో లింక్స్ ఉంటాయని చెప్పి ఇన్‌స్టా త్రూ కూడా లింక్స్ పెట్టేసి ఓపెన్‌గా కొన్ని చేస్తున్నారు.
ఉమ్, ఉమ్.
అవునా?
ఉమ్, ఉమ్.
సో వాటికి నిజంగా మీరు, మీరు ఆల్రెడీ అందులో నుండే వచ్చారు. అంటే రొమాంటిక్ వీడియోస్ నుండే వచ్చారు.
ఉమ్, ఉమ్.
బట్ ఇప్పుడు మీరు చెయ్యట్లేదు. సో ఇప్పటికి మీరు వాటికి సపోర్ట్ చేస్తారా? అంటే లైక్ వాళ్ళు చేస్తుంది కరెక్టే అంటారా?
యాక్చువల్గా ఆ యాప్లన్నీ నాకు తెలియదండి, నాకు చదువు లేదు కాబట్టి నేను అవన్నీ వాడను.
హ్మ్.
సపోర్ట్ చేస్తారా అంటే అది వాళ్ళు పర్సనల్, వాళ్ళు మనీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మనకు తెలియదు కాబట్టి నేను ఎవరి విషయంలో దూరదలుచుకోలేదండి, అది వాళ్ళ ఇష్టం.
ఓకే.
ఉమ్.
సో ఒకవేళ మళ్ళీ మీకు అలాంటి ఛాన్సే వస్తే చేస్తారా?
ఉమ్. రొమాంటిక్ షార్ట్ ఫిల్మ్స్ వస్తే చేస్తానండి.
చేయడానికి రెడీగా ఉన్నారు.
ఆ, చేస్తాను, తప్పేం లేదు.
సో ఇప్పుడు మనీ పరంగానా? లేదంటే అప్పుడంటే సిట్యుయేషన్‌కి మనసు చంపుకొని చేశాను అంటున్నారు. మరిప్పుడు?
ఇప్పుడు మనీ పరంగా చేయాలండి, ఎందుకంటే రీసెంట్లీ నాకు టూ మంత్స్ బ్యాక్ హెల్త్ బాగాలేదు. నా దగ్గర ఉన్న మనీ కానీ నా స్థలం కానీ అమ్మేసి <clears throat> నేను ఇప్పుడు బ్రతికున్నాను, లేకపోతే త్రీ మంత్స్ అయిపోయింది నేను చనిపోయి.
ఆ డబ్బులు ఉన్నాయి కాబట్టి బతికాను. ఎవరూ నాకు హెల్ప్ చేయలేదు, ఎవరూ రూపాయి ఇవ్వలేదు, ఎవరు కనీసం ఒక యాభై రూపాయలు పెట్టి కొబ్బరి బొండం నీళ్ళు కూడా తెచ్చిచ్చిన వాళ్ళు లేరు.
ఓకే. సో చాలా మందికి ఉన్న డౌట్ అండి ఇది. నేను మిమ్మల్ని పర్సనల్ గా ఏదో టార్గెట్ చేసి అడిగింది కాదు. ఇలాంటి కంటెంట్ చేసిన వాళ్ళందరూ కూడా కంటెంట్ అని పేరు చెప్పుకొని ఫిజికల్ నీడ్స్ కోసం ఆ ముద్దులైనా హగ్గులైనా ఇంకా దానికి మించి నాలుగు గోడల మధ్యలో ఏం జరుగుతుందో ఎవడు చూడు, అక్కడ కెమెరా పెట్టట్లేదేమో మేబీ. ఫిజికల్ నీడ్స్ కోసం ఒక అబ్బాయిని ఫ్లర్ట్ చేయడానికి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక రూమర్ అయితే ఉంది బయట. సో అది రూమర్ అని చెప్పను, మాట అయితే జరుగుతుంది. ఇది నిజమే?
మాట జరుగుతుంది. పచ్చకామలోడికి లోకమల్లా పచ్చ కనబడుతుందటండి. అలాగా నేను కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా కావచ్చు, చేసుకునే వాళ్ళు షూటింగ్ పర్పస్ షూటింగ్ దాకే వదిలేస్తారు. నాలుగు గోడల మధ్యన చేసుకునే తీసుకొచ్చి డ్రామా బయట పెట్టదుగా. ఇప్పుడు నిజంగా రిలేషన్ పెట్టుకోవాలనుకుంటే నాలుగు గోడల మధ్యనే పెట్టుకుంటుంది, మధ్యలో కెమెరా దగ్గరికి ఎందుకు రావటం? అంతే కదండి. ఇప్పుడు ఇప్పుడు నేను లావుగా ఉన్నానా, సన్నగా ఉన్నానా, పొట్టిగా ఉన్నానా పక్కన పెడితే నా ఫిజిక్ని ఇష్టపడే వాళ్ళు బొద్దు మంది ఉంటారు. వాళ్ళల్లో ఎవరో కొంతమంది నేను రమ్మంటే వచ్చేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని తీసుకెళ్ళి నేను రూమ్లో పెట్టుకొని చేసుకుంటాను. అది మీకు తెలియదు మీరు చెప్పినట్టు. ఇప్పుడు అలా చేసుకొని బతకొచ్చు కదా. అప్పుడు కెమెరా ముందుకు వచ్చి ఈ తొక్కలో ఫ్రాంక్లు లేకపోతే ఈ వేరే వేరే కంటెంట్లు ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు ఆల్రెడీ వచ్చేవాడు మనకు డబ్బులు ఇస్తాడు కదా.
ఓకే, డబ్బుల కోసం కూడా అలా
ఇప్పుడు డబ్బుల కోసం ఇప్పుడు నిజంగా వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఆ ఫిజికల్ నీడ్సే ఫిజికల్ నీడ్సే చెయ్యాలనుకుంటే ఫిజికల్ నీడ్ చేసినప్పుడు ఫైనాన్షియల్ గా కూడా చూస్తాడు కదా.
అందుకే ఫిజికల్ నీడ్స్ ఫినాన్షియల్ నీడ్స్ అనలే, ఓకే, అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు కదా, ఎందుకని నాకు ఇప్పటికి అంటే ఇంటర్వ్యూలో ఆమె కూడా అడిగింది క్వశ్చన్, అది స్క్రిప్ట్ కాదనుకుని నేను అనుకున్నా, కానీ స్క్రిప్ట్ అని తెలిసింది.
అది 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 మనకు తెలియదు.
ఎందుకని అబ్బాయిలు ఆంటీలను ఇష్టపడతారు? ఏముంటది ఆంటీల దగ్గర?
ఆంటీల దగ్గర ఏముంటది అంటే ఆ అబ్బాయి మైండ్ సెట్ లో ఏముందో మనకు తెలియదు.
అంటే మీరు అలాంటి కంటెంట్ చేస్తున్నారు కాబట్టి అడుగుతున్నా.
అంటే
మీరు ఇలాంటి కంటెంట్ కూడా ఎందుకు చూస్ చేసుకున్నారు?
అంటే తన కాన్సెప్ట్ అది.
ఓకే,
ఆంటీ లవర్ బాయ్ అనేది తన కాన్సెప్ట్. యాక్చువల్గా ఏంటంటే నా అది నా ఒపీనియన్ కాదు, వాళ్ళు చెప్పింది నేను మీకు చెప్తున్నాను. ఏమనంటే అమ్మాయిలు అయితే లవ్ చేశారనుకోండి, అక్కడ తీసుకెళ్ళు ఇక్కడ తీసుకెళ్ళు, ఊరి మీద తిప్పు, నాకు అయి కొనియ్యు ఈ కొనియ్యు సంథింగ్ ఏదో టార్చర్ ఉంటుంది అట వాళ్ళకి. అదే ఆంటీ అనుకోండి, ఏదో ఎప్పుడో నచ్చితే వచ్చామా మాట్లాడామా సరదాగా ఉన్నామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది అని మైండ్ సెట్ వాళ్ళకి. అది వాళ్ళు చెప్పారు కాబట్టి నేను మీకు చెప్తాను. మళ్ళీ ఇది కూడా కట్ చేసి ఆంటీ ఇలా చేసింది ఎంకరేజ్ చేసింది దాన్ని మళ్ళీ వేయకండి, నన్ను మళ్ళీ వేసుకుంటారు వీళ్ళు.
Okay okay.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.